సంపాదించుకున్న మన ప్రాంతవాసి ఉదయగిరి.
స్టేజ్ని అలంకరించిన రిటైర్డ్ ఉపాధ్యాయులు చిన్న వెంగయ్య, పెద్ద వెంగయ్య అందరూ కూడా, మరియు కొందరు పేర్లు నాకు తెలియదు. స్టేజ్ ముందు ఉన్నటువంటి ఉపాధ్యాయులు, విద్యా విద్యార్థులందరూ కూడా నా హృదయపూర్వక వందనాలు. ముఖ్యంగా చదువుకుంటే సాధించలేనిది ఏమి లేదనేది మీకు అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే మీరందరూ బాల్యం నుంచి ఇప్పుడు టెన్త్కి వచ్చారు. అంటే సిక్స్త్ నుంచి టెన్త్ అంటే ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ మంచి ఎడ్యుకేషను టెన్త్ స్టార్ట్ కాబోతుంది. ఇక్కడ టెన్త్ మంచి ఫలితాలు వస్తే తర్వాత కళాశాలలో మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మీకు ముందుగా ఒక విషయం చెప్పాలి. ఈ కాలేజీలో, ఇదే జిల్లా పరిషత్ వింజమూరు జిల్లా పరిషత్ కాలేజీలో నేను పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో సిక్స్త్ స్టాండర్డ్ చదివాను. ఆరు కిలోమీటర్లు పక్కనున్నటువంటి నందిగుంట గ్రామం నుంచి, మా అమ్మమ్మ వాళ్ళ ఊరు నుంచి ఇక్కడికి ప్రతిరోజు నడుచుకుంటూ వచ్చేవాడిని. ఇక్కడికి ఆరో తరగతి నా క్లాస్ రూమ్ అలెగ్జాండర్ గారి విగ్రహం ఉంది అక్కడ. అక్కడ అది నా క్లాస్ రూము అలాగే ఉంది. ఇకపోతే అటువంటి కళాశాలలో చదివినటువంటి నన్ను ఈ స్టేజ్ మీద పిలిచి ఇంత పెద్దలు అందరూ కూడా గౌరవించి నేను చేసినటువంటి ఒక చిన్న సహాయానికి వీళ్ళందరూ కూడా నన్ను పొగడ్డం అంటే నాకు చాలా చిన్నతనంగా ఉంది. ఎందుకంటే డబ్బులు అందరూ సంపాదిస్తారు, ఉన్నత విలువలు సంపాదించడం చాలా కష్టము. మిమ్మల్ని అందరినీ కూడా ఇక ఒక ఉన్నత స్థాయికి తీసుకొని పోవాలంటే డబ్బుతో కాదు, ఉన్నత విద్యతోనే సాధ్యమవుద్ది. ఆ ఉన్నత విద్య ఎవరు ప్రసాదిస్తారంటే మన గురువులైనటువంటి ఉపాధ్యాయులు. ఉపాధ్యాయుల నడవడికలో నడిచిన వాళ్ళు ప్రతి ఒక్కరూ మంచి స్థాయికి చేరుతారని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు అన్ని మండలాలను ఇంకా సుమారు నేను అప్పుడే అడిగాను ఉపాధ్యాయుల్ని, మూడు వందల యాభై మంది ఈ టాలెంట్ టెస్ట్లో పార్టిసిపేట్ చేశారని చెప్పారు. చాలా సంతోషం. ఎందుకంటే ఈరోజు నిన్న సెకండ్ సాటర్డే, ఈరోజు సండే. పిల్లలైతే ఫ్యామిలీతోటి ఏదో సినిమాలు చూసుకొని సండే ఎంజాయ్ చేయాలనుకుంటారు, రెస్టారెంట్లకు భోజనాలకు ఎక్కడికి పోవాలని. ఉపాధ్యాయులు అయితే ఆరు రోజులు ఉద్యోగం చేశాము, ఫ్యామిలీతోటి బాగుండాలి సండే అని చెప్పి ఆలోచిస్తారు. కానీ ఉపాధ్యాయుల కన్నా స్టూడెంట్స్ స్ఫూర్తిగా తీసుకొని ఈ టాలెంట్ టెస్ట్కి వచ్చి రాసినటువంటి విద్యార్థులందరూ కూడా నా హృదయపూర్వక వందనాలు. ఎందుకంటే ఇప్పుడే మన చలపతి సార్ చెప్పాడు, విజేతలు అనేది ఇంపార్టెంట్ కాదు, ఇక్కడ స్పోర్టివ్గా తీసుకొని నేను టాలెంట్ టెస్ట్ రాయాలని చెప్పి ఇక్కడ ఇంత దూరం మీరు వచ్చినటువంటి విద్యార్థులందరూ కూడా గ్రేట్ అని చెప్పాలి. ఎందుకంటే ఆ తత్వం రావాలి మీలో. అరే సండే మా ఫ్రెండ్స్ వస్తున్నారు, మేము రూమ్లో ఉంటాము, మా పిల్లలతో ఆడుకుంటాం, మా అన్నదమ్ములతో ఆడుకుంటామని కాకుండా మీలో ఉన్నటువంటి టాలెంట్ని బయటికి తీయడానికి ఇక్కడికి వచ్చి మీరు ఇక్కడ మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా మీ ఉపాధ్యాయులు జరిపినటువంటి కార్యక్రమంలో పాలు పంచుకొని మీరు చేశారంటే మీ అందరికీ నా అభినందనలు. ఎందుకంటే ఈ టాలెంట్ టెస్టులు మీకు మీ ఎదుగుదలకి ఎంతో ఉపయోగపడతాయి. రాబోయే రోజుల్లో మంచి మంచి విద్యా అవకాశాలకు ఉపయోగపడతాయి. మీరు సివిల్స్ రాసేకపోతే, గ్రూప్స్ రాసేకపోతే మీరు చదువుకున్న పుస్తకాల్లో ఏది ఉండదు, ఒక జనరల్ నాలెడ్జ్ ఒకటే ఉంటుంది. సివిల్స్ అని చెప్పుకుంటూ పోతే కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి ఒక మారుమూల గ్రామమైనటువంటి చిన్న గొల్లపాలెం గ్రామంలో మీ అందరికీ చెప్తాను. చిన్న గొల్లపాలెము కృష్ణా నది బ్యాక్ వాటర్ మధ్యలో ఒక దీవిలో ఉంటుంది ఒక విలేజ్. ఆ విలేజ్లోని ఒక సాధారణమైన కుటుంబంలో నుంచి వచ్చినటువంటి ఒక పిల్లగాడు, ఆయన చదువుకోవడానికి చాలా ఇబ్బంది పడుతూ ఆయన స్కూలుకు పోవాలంటే సుమారుగా ఒక మూడు నాలుగు కిలోమీటర్లు పడవలో ప్రయాణం చేసి స్కూలుకు పోయే టైము. అటువంటి పట్టుదలతోటి ఆయన ఒక ఐఏఎస్ అయ్యాడు. ఆయన ఎవరో మీకు చెప్తాను. ఎందుకు చెప్తున్నానంటే పట్టుదల ఉంటే ఏదైనా సాధించగలమనేది మనల్లో నాటుకుపోవాలి స్టూడెంట్లలో. కాబట్టి ఆయన ఆ గ్రామం నుంచి ప్రతిరోజు చదువుకోవాలని వాళ్ళ అమ్మా నాన్నలు వ్యవసాయం చేసి సంపాదించిన దాంట్లో మా బాబుని చదివించుకోవాలని అతన్ని ఒక పడవలో తెప్పలో తీసుకొని పోయి ప్రతిరోజు స్కూల్కి ఇడిపించి తోడుకొని వచ్చేవాళ్ళు. అక్కడి నుంచి ఆ ఊరు నుంచి మెడికల్ పరంగా గర్భిణీ స్త్రీలు హాస్పిటల్కి పోవాలంటే చాలా ఇబ్బంది పడేవాళ్ళు. ఎంతోమంది మహిళలు చనిపోయారు. ఆ అందులో భాగంగానే తన చెల్లెలు కూడా ప్రెగ్నెన్సీగా ఉండి చనిపోవడం జరిగింది. అప్పుడే ఒక నిర్ణయించుకున్నాడు ఆయన, ఈ గ్రామానికి నేను ఏదైనా ఒకటి చేయాలని చెప్పేసి ఆయన విద్యను అభ్యసించి వరంగల్ ఆర్ఈఎస్లో ఇంజనీరింగ్ చదివి, ఆయన కూడా గవర్నమెంట్ ప్రభుత్వ పాఠశాలలోనే చదివి వరంగల్ ఆర్ఈఎస్లో ఇంజనీరింగ్ పూర్తి చేసి బెంగళూరు ఇన్స్టిట్యూట్లో ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్లో ఎంఈ పూర్తి చేసి మనకు జిల్లా కలెక్టర్ అయినటువంటి, గత ప్రభుత్వంలో జిల్లా కలెక్టర్ అయినటువంటి జిల్లాలోని అందరినీ ఓడిఎఫ్, ఓడిఎఫ్ అంటే మనకు బాహ్య ప్రదేశానికి మలమూత్రాలకు పోకుండా బాత్రూములు కట్టించి ఓడిఎఫ్ జిల్లాలోనే నెంబర్ వన్ స్థానంలో నిలబెట్టినటువంటి కలెక్టర్ గారు శ్రీ ముత్యాలరావు గారు. ఆయన ఆదర్శంగా తీసుకొని మీరందరూ కూడా ముందుకు పోవాలని చెప్తారు. ఎందుకంటే ఆయన రెండు వేల మూడులో సివిల్స్ రాశాడు, రెండు వందల ఇరవై మూడో ర్యాంక్ వచ్చింది. ఆయన ఇంజనీరింగ్లో ఇండియా ఇంజనీరింగ్లో స్టేట్ ఇండియా ఫస్ట్ ర్యాంకు.
రెండు వేల మూడులో సివిల్స్ రాస్తే ఇరవై రెండు వందల ఇరవై మూడో ర్యాంక్ వస్తే ఆయనకి ఒక రైల్వే పోస్ట్ వచ్చింది. అరే రైల్వే పోస్ట్ వస్తే నేను ఎక్కడో సెంట్రల్ గవర్నమెంట్ రైల్వేలో పనిచేయాలా, నేను తల్లిదండ్రులకు దూరంగా ఉంటాను, గ్రామంకు దూరంగా ఉంటానని చెప్పి మళ్ళీ రెండు వేల ఏడులో పట్టు పట్టు వదలని విక్రమార్క మాదిగా మళ్ళీ సివిల్స్ ప్రిపేర్ అయ్యి దేశంలోని మొట్టమొదటి ర్యాంకు సాధించినటువంటి ముత్యాలరావు గారిని మీరందరూ కూడా ఆదర్శంగా తీసుకోవాలి. ఎందుకంటే ఆయన సర్వీసులోకి వచ్చి మన జిల్లాలో చాలా మంచి కార్యక్రమాలు చేశాడు. కాబట్టి అటువంటి వారిని మీరు ఇన్స్పిరేషన్గా తీసుకొని చేయాలి. ఎందుకంటే ఇప్పుడే చాలామంది మిత్రులు చెప్పారు, బుక్ నాలెడ్జ్ పోయింది, అంతా ఐప్యాడ్లు, ఇప్పుడు మన వచ్చిన ప్రభుత్వం ఐప్యాడ్లు అవి ఇవి ఇస్తున్నారని. ఐప్యాడ్లు అంతా అంతా ఒక బైజూస్లో ఉన్నటువంటి ఒక స్కామ్ తప్పితే ఐప్యాడ్స్ ఉపయోగపడదండి. ఎందుకంటే బుక్ చదవడం అనేది రోజు ఒక గంట రెండు గంటలు మన కార్యక్రమాల్లో ఒక భాగంగా పెట్టుకుంటే మన నాలెడ్జ్, మన మేధో మేధో సదస్సు ఎంతో ఉపయోగపడుతుందని మీ అందరికీ తెలియజేస్తున్నా. ఎందుకంటే బుక్ చదవడం అనేది చాలా మంచి మెదడుకి పదునైన జ్ఞానాన్ని ఇస్తుంది, జ్ఞాపక శక్తిని ఇస్తుంది. ట్యాబ్లో చూస్తే చూస్తాము, మర్చిపోతాము. కాబట్టి ఎందుకంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే పంతొమ్మిది వందల డెబ్బైలో మోక్షగుండం విశ్వేశ్వరాయ ఇంజనీరు, మన స్టేట్లో ఇంజనీర్స్ డే అని జరుపుకుంటాము. ఎవరికైనా గుర్తుంది engineers day? September fourteenth engineers day. ఆయన కోసం ప్రత్యేకంగా దేశం గర్వించదగిన ఇంజనీర్. ఆయన ఎన్నో నీటి ప్రాజెక్టులు చేశాడు. ఎందుకు చెప్తున్నానంటే ఆయన చేసినటువంటి అభివృద్ధి ఏ కంప్యూటర్ కాదు, ఏ ఇది ట్యాబ్లు కాదు, ఏ మొబైల్ కాదు. ఆయన ఉన్న నాలెడ్జ్ తోటి, అతని మేధా సదస్సు తోటి బెంగళూరులో నైన్టీన్ సెవెంటీలో సౌత్ ఇండియాకే tallest building twenty four twenty four అంతస్తుల building ఒకటి ఆయన నాలెడ్జ్ తోటి ఉపయోగించాడు. సౌత్ ఇండియాలోనే నైన్టీన్ సెవెంటీలో, సౌత్ ఇండియాలో ఎక్కడా లేదు అంత టాలెస్ట్ బిల్డింగ్, ఎంజీ రోడ్లో పబ్లిక్ యూటిలిటీ బిల్డింగ్. అంటే మనం తలుచుకొని మన నాలెడ్జ్ని ఉపయోగిస్తే ఎంతటి పనినైనా సునాయాసంగా చేయొచ్చు అనే దానికి అదొక నిదర్శనం. ఎన్నో నీటిపారుదల ప్రాజెక్టులు పూర్తి చేశాడు ఆయన. కాబట్టి ఇప్పుడు అలా చెప్పుకుంటూ పోతే ఇప్పుడే సార్ చెప్పారు, నాడు నేడు చేశారు, మంచి ఉపాధ్యాయులు గతంలో రాజశేఖర రెడ్డి. ఎందుకంటే ఈ విద్యా వ్యవస్థని ప్రతి ఒక్క నాయకులు, రాజకీయ నాయకులు అందరూ అనేవాళ్ళు మంచి విద్యా వ్యవస్థను తీసుకొచ్చే విధంగా కొనసాగింపు చర్యలు చేస్తే అభివృద్ధి చెందుద్దని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే నేను పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో చదువుతున్నప్పుడు ఈ రేకుల రూములు అలాగే ఉన్నాయి. అదే మన పరిపాలకులు మన ప్రభుత్వాలు బాగుంటే ఇక్కడ వింజమూరులో ఏ నారాయణ స్కూల్ రాదు, ఏ ప్రైవేట్ స్కూల్ రాదు, ఏ వివేకానంద స్కూల్ రాదు, ఏ నేతాజీ స్కూల్ రాదు. మీరు వెయ్యిన్ని ముప్పై మంది ఇక్కడ స్టూడెంట్లు ఉన్నారని చెప్పారు. మేము చదువుకునేటప్పుడు సుమారుగా రెండు వేల ఐదు వందల మంది ఉండేవాళ్ళం. రెండు వేల ఐదు వందల మంది ఈ కళాశాలలో సిక్స్త్ టెన్త్ ఉండేవాళ్ళం. గ్రౌండ్ మొత్తం ఆ బిల్డింగ్ లేదు, ఈ బిల్డింగ్ రీసెంట్గా కట్టారు. ఇక్కడ ఇంకొక కంటిన్యూషన్ రూమ్ ఉండేది. మాకు ఈ రూముల్లోనే సుమారుగా రెండు వేల ఐదు వందల మంది విద్యార్థులు ఉండేవాళ్ళు. మార్నింగ్ ఈ గేట్లో జనాలు ప్రేయర్కి వస్తుంటే ఆల్మోస్ట్ పెరేడ్ మొత్తం ఫుల్ అయ్యేది. అటువంటి ప్రభుత్వ కళాశాలలు కనుమరుగైపోతున్నాయి. ప్రైవేట్ కళాశాలలు వ్యాపారస్తులు వచ్చారు. వీళ్ళందరికీ తెలియపరిచే విధంగా, ప్రభుత్వాలని కన్ను తెరిచే విధంగా ఐక్య ఉపాధ్యాయ సంఘం ఏదైతే స్టేట్లో ఉందో వాళ్ళు చేస్తున్నటువంటి సేవలు, వాళ్ళు చేసినటువంటి ఉద్యమాలు మరవలేని. ఎందుకంటే నేను ఒక ట్రస్ట్ పెట్టి నడిపిస్తున్నా, నాతోటి చాలామంది ఉపాధ్యాయులు ఉన్నారు నా ట్రస్ట్లో మెంబర్లుగా అండ్ అన్అఫీషియల్గా ఉన్నారు వాళ్ళు. వాళ్ళు కూడా నా ప్రతి కార్యక్రమంలో ఈ యూట్యూబ్ నాయకులు, టీచర్లు, ఉదయగిరికి సంబంధించినటువంటి వాళ్ళు ఎంతోమంది నేను బెంగళూరు నీకు ఫోన్ చేస్తే, సార్ ఈరోజు ఈ కార్యక్రమం చేయాలా, మీరు స్కూల్ నుంచి రాగానే మీరు పోయి ఆ పార్టిసిపేట్ చేయండి అంటే ఎంత హ్యాపీగా అంటే ఎటువంటి రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారంటే వాళ్ళు మనం చెప్పిన దానికన్నా two hundred percent extra responsibility తీసుకొని మనం విద్యావంతుల్ని, గ్రామాలు బాగుండాలనే ఉద్దేశంతో చేస్తున్న నా కార్యక్రమాల్లో వాళ్ళందరూ పాలు పంచుకోవడం నాకు ఎంతో సంతోషం. ఎందుకంటే యూటీఎఫ్ అంటే ఒక టీచర్సే కాదు, ఇప్పుడే మన రామకోటేశ్వరరావు గారు చెప్పారు, ఈ వ్యవస్థల వల్ల, రాజకీయాల వల్ల, మంచి నాయకులు లేని దానివల్ల మనందరం కూడా ఈ బజార్లలో ఆయన పోటీ చేస్తున్నాడు, ఈయన పోటీ చేస్తున్నాడు, ఈయనకి టికెట్ వచ్చింది, ఈయనకి టికెట్ వచ్చింది. మీ అందరికీ నేను ఒక పొలిటికల్ లీడర్గా ఉన్నా ఇక్కడ గత పదిహేను నుంచి. కానీ నేను నా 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 సెల్ఫ్ నేను చెప్పుకోవడం గొప్ప కాదు. నేను ఒకటే మీ అందరినీ కోరుతున్నా, మీరందరూ ఉపాధ్యాయులు చెప్పినట్టు పాఠాలు వింటారు, మీరు చెప్పినట్టు మీ తల్లిదండ్రులు వింటారు. మంచి భవిష్యత్తు కావాలంటే మంచి ప్రభుత్వాలు రావాలి. స్కూళ్ళకి సున్నాలు వేయడము, టీచర్ల చేత ఇంజనీరింగ్ పనులు చేపించడము, ఎం బుక్ రికార్డు చేపించడం కాదు. టీచర్ల చేత కావాల్సినటువంటి విద్య పిల్లలకి చెప్పిస్తే మంచి అవకాశాలు వాళ్ళకి ఫ్యూచర్కి ఉంటుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇప్పుడు నాకు ఎంతోమంది గత రెండు మూడు రోజులు ఇంకా ఫోన్ చేస్తున్నారు. ఎందుకంటే నేను ఒక పార్టీ నాయకుడిగా ఉన్నాను, ఒక ఎక్స్ఎమ్మెల్యే తోటి అందరితోటి ఈ మండలం ఇక ఎనిమిది మండలాల్లో పరిచయం వస్తుంది. సార్ మీకేమన్నా ఫైనలైజ్ అయిందా, టికెట్ ఎవరికి వచ్చింది అంటున్నారు. ఆయనకు వచ్చిందా, ఈయనకు వచ్చిందా, అవతల వాళ్ళకి వచ్చిందా? టికెట్ ఎవరికి వస్తే మనకెందుకండి? నేను మీ టీచర్లు అందరూ కూడా శిరసు వంచి మిమ్మల్ని అందరినీ ఒకటే అడుగుతున్నా, రాజకీయం అనేది మన పెద్ద ఆయన చెప్పినట్టు కండక్టర్, క్యాలిబర్, కెపాసిటీ ఉన్నటువంటి నాయకుల్ని మీరందరూ కూడా ఒక ప్రజెంటేషన్ తోటి ఈ ఈ వెనుకబడిన ఉదయగిరి మెట్ట ప్రాంతమైన వెనుకబడిన ఉదయగిరిని అభివృద్ధి చేసుకునే విధంగా మీరందరూ ఒక సెంటర్కి చేరండి. ఒక ఈ ఎనిమిది మండలాల్లో ఒక ఐక్యవేదిక చేరండి. ఎనిమిది వందల చిల్లర టీచర్లు ఉన్నారు ఈ మండలాల్లో, ఉన్నతమైన విద్య చదివిన వాళ్ళు ఉన్నారు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఉన్నారు. మీరందరూ కూడా స్వార్థంతో కాకుండా ఎవరైతే మన తాలూకాకి నిజమైన నాయకుడు అభివృద్ధి కనపరుస్తారో అటువంటి వాళ్ళని మనం ఎంచుకోవాలని చెప్పి నేను ఒక పార్టీకి కార్యకర్త అయినటువంటి అయినా కూడా నేను మిమ్మల్ని అందరినీ ఒకటే అడుగుతున్న ఉపాధ్యాయులందరినీ కూడా, ఎవరైతే మీకు అందరికీ తెలుసు, ఎవరైతే మంచి అభివృద్ధి సాధిస్తారో, మంచి అభివృద్ధి బాటలో ఈ నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్తారో, ఈ విద్యా వ్యవస్థను ముందుకు తీసుకొని పోతారో, ఆరోగ్య వ్యవస్థను ముందుకు తీసుకొని పోతారో అనే వాళ్ళని మీరందరూ కూడా ప్రజెంటేషన్ ద్వారా అందరికీ రాజకీయ నాయకులకు తెలియజేసి మీరందరూ కూడా ఒక ఐక్యవేదిక మీటింగ్ పెట్టుకొని మంచి నాయకుల్ని సెలెక్ట్ చేస్తే అలా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నుంచి కూడా నూట డెబ్బై ఐదు మంది మంచి రత్నాలు లాంటి ఎమ్మెల్యేలు వస్తే ప్రభుత్వం అనేది మన చేతుల్లోకి వస్తుంది. లేదంటే ఇలాంటి టీ బంకుల దగ్గర బజార్లోనూ టికెట్లు వాళ్ళక వీళ్ళక అని చెప్పి మాట్లాడుకుంటూ పోతే ఈరోజు వస్తారు, ఇరవై కోట్లు ముప్పై కోట్లు ఖర్చు పెడతారు, ఎమ్మెల్యేలు అవుతారు. వాళ్ళ స్వార్థం కోసము మనకు ఇవాళ ఆస్ట్రేలియా, న్యూజిలాండు, మీకు మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలి. ఆస్ట్రేలియాలో చాలా ఎడారి ప్రాంతం ఉంది. మనకు నూట నలభై కోట్లు ఉన్నటువంటి భారతదేశంలో మూడు భాగాలు నీరు నీటి శాతం ఉంటే ఒక భాగం మాత్రమే భూభాగం ఉంది. ఆస్ట్రేలియాలో మూడు భాగాలు ఓపెన్ ప్లేస్ ఉంటే ప్రజలు ఉన్నటువంటి ప్లేసు ఫిఫ్టీన్ పర్సెంట్. కానీ అక్కడ మైనింగ్ ఉండదు, వుడ్ కటింగ్ చేయరు, అడవులు తగలబెట్టరు, ఏమి చేయరు, పర్యావరణానికి ఆటంకం కలిగే విధంగా చెయ్యరు. ఇక్కడ ఏంటంటే ఈ ప్రభుత్వాలు కొండలు దోసేస్తున్నారు, గ్రావెల్ మాఫియా, ఇసుక మాఫియా, అన్ని భూమిలో నుంచి వచ్చేటువంటి పర్యావరణం ఉన్నటువంటి ప్రతి లవణ ఖనిజాలన్నిటి కూడా అమ్ముకొని జేబులో జేబులు నింపుకునే నాయకులు వస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా చైతన్యవంతులయ్యి మంచి నాయకులు ఎన్నుకోండి. మంచి ప్రభుత్వం వస్తే అన్నీ, నేనైతే నా గ్రామాన్ని ఉపాధి ఉపయోగం ఉప ఉద్యోగ ఉద్ధరించాలని చెప్పి వచ్చాను. ఎందుకంటే నేను నా గ్రామంలో పుట్టిన ఒక ఒక బిడ్డగా నా తల్లిదండ్రులు ఇచ్చిన వాళ్ళు ఇచ్చిన ఆశీర్వాదాలతోటి నేను తొంభై ఏడులో బెంగళూరుకి వెళ్ళా. సుమారుగా ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరాలైంది. నేను ఇక్కడ సిక్స్త్ చదివి సెవెంత్కి ఉదయగిరికి వెళ్ళా. ఆ అబ్బాయి నా క్లాస్మేట్, ఆయన ఉన్నతమైన విద్య చదివాడు, హర్షద్ అతని పేరు. ఈయన సాధన స్కూల్ పెట్టి పదిహేను సంవత్సరాలు బీఈడి ఎగ్జామ్ రాస్తే ఆయనకి ఉద్యోగం రాలా. ఈయన ఇంకొక ఆయన నా క్లాస్మేట్ ఉన్నాడు, ఇప్పుడు రమేష్ నా క్లాస్మేట్ ఇక్కడ. ఎందుకంటే మీకు అందరికి ఎందుకు చెప్తున్నానంటే మీరందరూ కూడా మంచి నాయకుల్ని ఎన్నుకోండి. రాజకీయాలు ఇంపార్టెంట్ కాదు, భవిష్యత్తు ఉండాలంటే మనకు మంచి గ్రామాలు, మంచి వన్నీ తీసుకొచ్చినటువంటి రహదారులు, నీటి ప్రాజెక్టులు ప్రాజెక్టులు అలాగే అన్ని విధాల సదుపాయాలు ఉన్నటువంటి పల్లెలను తయారు చేసేటువంటి నాయకుల్ని మీరు ఎన్నుకోండి. ఎన్నుకుంటే మీ భవిష్యత్తు బాగుంటుంది. ఎందుకంటే మీరు చదువుకున్నారు, ఇప్పుడు టెన్త్ అయిపోతుంది, ఇంటర్మీడియట్ అంటే మీరంటే రమ్మా నేను నారాయణలో చదువుతా, లేకుంటే నేను రత్నంలో చదువుతా, ఎవరన్నా గవర్నమెంట్ స్కూల్లో చదువుతా అని చెప్తారా? మీరు చెప్పరు. ఎందుకంటే ఇక్కడ ఆ విధమైన ప్రభుత్వాలు ఎంకరేజ్ చేస్తున్నాయి ప్రైవేట్ స్కూల్ని. గవర్నమెంట్ స్కూల్ని అభివృద్ధి చేసే విధంగా ప్రభుత్వాలు వస్తే మళ్ళీ పిల్లలు వలసలు పోకుండా ఇక్కడే ఇంటర్మీడియట్ పూర్తి చేసి, డిగ్రీ పూర్తి చేసి ఇక్కడే ఇంజనీరింగ్ కాలేజీలు కూడా స్థాపించే విధంగా చేసుకోవచ్చు. ఎందుకంటే ఇవాళ దేశంలో మహోన్నతమైన నాయకులు ఎంతో పెద్ద మనుషులు, ఏ అబ్దుల్ కలాం కావచ్చు, ఇప్పుడు చాలామంది పెద్దలు చెప్పినటువంటి ప్రతి ఒక్క నాయకుడు కూడా గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని బయటకు వచ్చినటువంటి వాళ్ళే. ప్రైవేట్ స్కూల్లో ఒక్కటే టాలెంట్ లేదు, ఉన్న టాలెంట్ అంతా గవర్నమెంట్ స్కూల్లోనే ఉంది. దాని వ్యవస్థను ఉపయోగించుకోవాలి. ఉపయోగించుకునే విధంగా మనము నాయకుల్ని ఎంచుకోవాలి. కాబట్టి మీరందరూ కూడా రాబోయే రోజుల్లో భవిష్యత్ తరాలకి మంచి భవిష్యత్తు ఉన్నటువంటి విద్యావంతులుగా అయ్యి మంచి మంచి ఇంజనీర్లు, స్టూడెంట్, అలాగే సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కానీ సివిల్స్లో కానీ మంచి ర్యాంకర్స్గా రావాలని చెప్పి, అలాగే ఈ కార్యక్రమానికి ఇంత నేను చేసిన చాలా చిన్న హెల్ప్ అయినా ఇంతమంది నన్ను గౌరవించి ఈ స్టేజ్ మీద కూర్చొని వచ్చినట్టు మీ అందరికీ నా శిరసు ఉంచి నమస్కరిస్తున్నా. ఇంకొక విషయం చెప్పాలి. నేను సెవెంత్ స్టాండింగ్ టెన్త్ దాకా ఒక ట్యూషన్లో చదువుకునేవాడిని. నా ట్యూషన్ టీచర్ అదో అక్కడ ఉన్నాడు, రత్నం ట్యూటోరియల్స్. నేను మార్నింగ్ ఏడు గంటలకి కాలేజీకి పోయి, స్కూల్కి పోయి టెన్ మళ్ళీ మధ్యాహ్నం మూడు గంటలకి కాలేజీ అయిపోతానే రత్నంకి పోయేవాడిని. మాకు ఇంగ్లీష్ టీచర్ రత్నం, రత్నం టీచర్ నాగేశ్వరరావు గారు. ఆయన అప్పసంద్రం స్కూల్లో టీచర్, ఇప్పుడు మన రంగన్నోళ్ళ ఊర్లో అప్పసంద్రంలో టీచరు ఆయన. మీరు పాప అయినమ్మా మీరు వినండి, ఎందుకు చెప్తున్నానంటే ఆయనకు వచ్చేది యాభై వేలు డెబ్బై వేలు లక్ష రూపాయల జీతము. ఆయనకి పెళ్లికి వచ్చినటువంటి పాపలు ఉన్నారు.
ఆయన సొంత నిధులతోటి ఐదు లక్షల రూపాయలు పెట్టి ఉపాధ్యాయులు ఆయనకున్న ఉపాధ్యాయ వృత్తి మీద ఉన్నటువంటి మక్కువతోటి, విద్యార్థుల మీద ఉన్నటువంటి అభిమానంతో ఆయన చేస్తున్నటువంటి స్కూల్లో ఐదు లక్షల రూపాయలు పెట్టి భోజనానికి ఒక షెడ్ కట్టించాడు. ఎందుకు కట్టించాడంటే ఆయనకున్న ఆత్మాభిమానం. దాన్ని అందరూ కూడా మీరు ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. ఎందుకంటే నేను పూర్తిగా చదువుకోలే, టెన్త్ అక్కడ పూర్తి చేశా, టెన్త్ ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసి మళ్ళీ బిఆర్ అంబేద్కర్ యూనివర్సిటీ డిగ్రీకి వచ్చా, మిడిల్లో వదిలేసా. ఎందుకంటే మా నాన్న నేను అడిగిన కాలేజీలో చేర్పలేదని చెప్పి నేను కూడా బెంగళూరు వెళ్ళిపోయా. మా మామ మిలిటరీలో చేర్పిస్తుంటే వెళ్ళిపోయా. ఏదో కష్టపడి నాలుగు రాళ్ళు సంపాదించుకున్నాం. కానీ ఆ నాలుగు రాళ్ళలో ఒక రాయి ప్రజలకి, ఈ గ్రామాలలో ఉపయోగపడే వాళ్ళకి నా వంతు నేను సహాయపడుతున్నా కాబట్టి చాలా తృప్తినిస్తుంది. ఇటు మీరందరూ కూడా అటువంటి తృప్తినిచ్చే విధంగా ప్రజాస్వామ్యంలో మెలుకోవాలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ శుభాభినందనలు తెలియజేస్తున్నాను.